హలో నమస్తే, నేను శ్రీనివాసరావు వాసంశెట్టి, నాది KAKINADA. ఈరోజు మీ ముందుకి i20 తీసుకొచ్చాండి. 2018 sports variant, diesel, CRDI diesel, 1.5 litres diesel engine, manual transmission. ఈ వెహికల్ ఢిల్లీలో ఉందండి. ఈ వెహికల్ నేను రెండు తెలుగు రాష్ట్రాలకి అమ్ముతాను. ఎన్ఓసితో పాటుగా ఇన్వాయిస్ ఇస్తానండి. ఈ వెహికల్ డీటెయిల్స్ చెప్పే ముందు నాదొక చిన్న విన్నపం అండి. కార్ అనేది మన ఇంటితో సమానం. A car just like a home. Then coming to the vehicle details, i20 CRDI diesel engine, 2018 sports model, alloy వీల్స్తో ఉందండి వెహికల్. మింట్ కండిషన్ ఉందండి. రెండు బంపర్లు మాత్రం పెయింట్ అండి. స్క్రాచ్లెస్ కండిషన్ ఉంది. తక్కువ తక్కువ అతి తక్కువ 67,000 తిరిగిందండి వెహికల్. 67,000 మాత్రమే తిరిగింది వెహికల్. CRDI extraordinary condition ఉందండి వెహికల్. వెహికల్ చూడొచ్చు. ఓన్లీ 2 బంపర్స్ మాత్రమే అయితే 2018 మోడల్ వెహికల్. వెహికల్ మొత్తం చూడండి, ఎక్కడ స్క్రాచ్ లేదండి. నాన్ యాక్సిడెంట్ వెహికల్ మొత్తం చూడొచ్చు. చాలామంది ఢిల్లీ వస్తూ ఉంటారు, తిరుగుతూ ఉంటారు, కానీ చివరికి పట్టుకెళ్ళేది ఏదో యాక్సిడెంట్ వెహికల్ లేకపోతే పెయింటెడ్ వెహికల్ పట్టుకెళ్తున్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఢిల్లీలో అంతా మోసం. ఎవరో ఇలా తీసుకొచ్చాను, మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత ఒక 40,000 30,000 పెట్టుబడి పెట్టవలసి వచ్చింది. మంచి చెడు అనేది ప్రతి చోట ఉంటాయండి. Not only Delhi, దాని మనిషి బాడీలో కూడా ఉంటాయండి. చెడు రక్త కణాలు, మంచి రక్త కణాలు అండి. చెడు రక్త కణాలు తీసేసి మంచి రక్త కణాలు మాత్రమే బాడీ తీసుకుంటుంది. అందువలన మనం కూడా వెహికల్స్ విషయంలో కూడా అన్ని రాళ్ళు, రప్పలు, రత్నాలు, బంగారం అన్నీ ఉంటాయి ఇక్కడ. వాటిని సెలెక్ట్ చేసుకునే విధానం మనది. మనం సెలెక్ట్ చేసుకోవాలి. మనది ఆడన్నీ అమ్ముతాడు, ఆడు ఎదవ కాబట్టి ఆడు అన్నీ అమ్ముతాడు. కానీ వాటిని సెలెక్ట్ చేసుకునే విధానం బట్టి ఉంటుంది మనది. అందుకని సెలెక్ట్ చేసుకోవడం అంటే దాని గురించి మనకు పూర్తిగా తెలిసి ఉండాలి, అంటే నాలెడ్జ్ ఉండాలి. నాలెడ్జ్ ఉంటేనే మిడిమిడి జ్ఞానంతో కొనుక్కుంటే కొంటే కష్టం అవుతుంది. నాలెడ్జ్ ఉంటేనే పర్ఫెక్ట్ వెహికల్ మనకి ఇక్కడ దొరుకుతుంది. దీన్ని ఎవరిని కించపరచడానికి ఈ విషయం చెప్పట్లేదు. నాలెడ్జ్ ఉన్న వాళ్ళు మాత్రమే తీసుకుని కూడా తెచ్చుకుని వెహికల్ సెలెక్ట్ చేసుకుని మాత్రం చెప్తున్నాను. ఇకపోతే వెహికల్ ఇంటీరియర్ దగ్గరికి వద్దామండి. సీట్ కవర్స్ అదిరిపోయండి, మంచి గుడ్ లుకింగ్ సీట్ కవర్స్ అండి. స్టీరింగ్ కంట్రోల్ వస్తుంది. Key started vehicle.
ఆటో క్లైమేట్ వస్తుందండి. సైడ్ మిర్రర్స్ ఎలక్ట్రానిక్ అడ్జస్ట్మెంట్ ఉంటాయి. ఆటో ఫోల్డ్ మిర్రర్స్ వస్తాయి. 4 పవర్ విండోస్, సెంటర్ లాకింగ్ ఉంటుందండి. స్టీరింగ్ కంట్రోల్ వస్తుంది. 5 manual transmission, 2 air bags వస్తాయి. 67,000 తిరిగింది. ఎక్స్ట్రాడినరీగా ఉంది వెహికల్ వచ్చేసరికి, ఎక్కడ యాక్సిడెంట్ లేదు. 2 బంపర్లు పెయింట్ అయ్యాయి. Ready to drive vehicle, diesel వేసుకోవటం, వెళ్ళిపోతాం. ఇటువంటి రెడీ టు డ్రైవ్ వెహికల్ మాత్రమే తీసుకెళ్ళడానికి కస్టమర్ మొగ్గు చూపాలి, కొంచెం ఎక్కువ డబ్బులైనా సరే. అదేవిధంగా.